Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా తక్షణ, నందక అనే ప్రోడక్ట్లు అయితే మన దగ్గర లభిస్తున్నాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి పూత రాలకుండా మంచి గ్రోత్కి, కొమ్మలు బాగా పెరిగి మంచి గ్రోత్ వస్తుంది. అలాగే కాయ సైజుకి అలాగే షైనింగ్ అయితే మంచిగా పనిచేస్తాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹20 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹220 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 Kalakada 15 KG box. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీ బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 290 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹290 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹320 Kolar 15 KG top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.